ఒకప్పుడు బ్రహ్మ విష్ణువు ఎవరు గొప్పవారు అన్న విషయంపై గొప్ప వాదన మొదలయ్యింది. విష్ణువు అన్నాడు, నేను సృష్టికర్త కంటే ఎక్కువ శక్తివంతుడినని, నేను సర్వసృష్టిని పాలించేవాడినని. బ్రహ్మదేవుడు అన్నాడు, కాదు, నేను సృష్టికర్తను అని, నాకంటే గొప్పవాడు ఎవరూ లేరు అని. ఇద్దరి మధ్య వాగ్వాదం పెరిగి దేవలోకమంతా ఆందోళనలో పడింది. ఆ సమయంలో ఆకాశం నుంచి ఒక అద్భుతమైన అగ్నిస్తంభం భూమిని తాకింది. అది అంతులేని జ్యోతి రూపంలో కనిపించింది. మొదలు లేని ముగింపు లేని ఒక అగ్నిజ్యోతి. ఆ వెలుగు అంతా ఉజ్వలంగా ఉంది. దానిని ఎవరు చూడలేకపోయారు. మీరు ఎవరు శ్రేష్ఠులు అని వాదిస్తున్న ఈ సమయంలో నేను మీ ముందు అగ్నిజ్యోతి రూపంలో ప్రత్యక్షమయ్యాను. ఎవరు నా ఆది అంతమును కనుగొంటారో వారే సర్వోన్నతులు అవుతారు. ఇది విన్న బ్రహ్మ విష్ణువులు తమ శక్తిని పరీక్షించుకోవాలని నిర్ణయించారు. విష్ణువు అన్నాడు, నేను ఈ అగ్నిస్తంభం అడుగును కనుక్కుంటాను. అతను వెంటనే వరాహ రూపము ధరించి భూమి లోతుల్లోకి వెళ్ళిపోయాడు. బ్రహ్మ అన్నాడు, అయితే నేను దాని శిఖరాన్ని వెతుకుతాను. అతను హంసరూపం ధరించి ఆకాశానికి ఎగిరాడు. ఇద్దరు అనేక యుగాలు గడిపారు. విష్ణువు ఎంత లోతుగా వెళ్ళినా ఆ అగ్నిస్తంభం అడుగు కనిపించలేదు. బ్రహ్మ ఎంత ఎత్తు ఎగిరినా దాని చివర కనిపించలేదు. ఇంతలో విష్ణువు అర్థం చేసుకున్నాడు, ఇది అంతులేని పరమాత్మ స్వరూపమని. నేను ఎంత వెతికినా దీని ఆది అంతం కనుగొనలేనని. అతను తిరిగి వచ్చి అగ్నిజ్యోతి ముందు నమస్కరించి అంగీకరించాడు, నీ రూపమే పరబ్రహ్మ స్వరూపము, నీవే సత్యం, నేను నిన్ను పూర్తిగా గ్రహించలేను. కానీ బ్రహ్మ అహంకారంతో ఇంకా పైకి ఎగురుతూనే ఉన్నాడు. మార్గమధ్యంలో అతనికి ఒక కేతక పువ్వు కనిపించింది. ఆ పువ్వు అగ్నిస్తంభం నుండి కిందికి వస్తూ కనిపించింది. బ్రహ్మ దానిని చూసి అడిగాడు, నీవు ఎక్కడ నుండి వస్తున్నావు? ఆ పువ్వు చెప్పింది, నేను ఈ జ్యోతి శిఖరం దగ్గర నుండి వస్తున్నాను అని. బ్రహ్మ అప్పుడు ఆ పువ్వుతో ఇలా అన్నాడు, నువ్వు నాతో పాటు సాక్ష్యమివ్వు, నేను ఆ జ్యోతి శిఖరం వరకు వెళ్ళి వచ్చానని చెప్పు. ఆ పువ్వు భయంతో ఒప్పుకుంది. బ్రహ్మ తిరిగి వచ్చి విష్ణువు ముందు అహంకారంగా అన్నాడు, నేను ఆ జ్యోతి శిఖరం వరకు వెళ్ళి వచ్చాను అని. ఇదిగో సాక్షిగా ఈ తాలివన పువ్వు ఉంది. అప్పుడు ఆ అగ్నిజ్యోతి మధ్యలో నుండి శివుడి మహారూపం ప్రత్యక్షమైంది. తేజస్సుతో మెరిసిపోతూ కళ్ళల్లో విశ్వం ప్రతిబింబిస్తూ శివుడు గంభీరంగా అన్నాడు, బ్రహ్మ, నీవు అబద్ధం చెప్పావు. విష్ణువు నిజాయితీగా తన పరిమితిని అంగీకరించాడు. కానీ నీవు అహంకారంతో అబద్ధం చెప్పావు. అందువలన నీకు నా పూజలు లభించవు, భూమిపై నీకు ఆలయాలంటూ ఉండవు అని. అలా అని శివుడు బ్రహ్మదేవుణ్ణి శపించారు. విష్ణువును ఆశీర్వదిస్తూ అన్నాడు, నీవు వినయంతో నన్ను ఆదరించావు, అందువలన నీ పూజలు ఎల్లప్పుడూ జరుగుతాయని. తరువాత శివుడు ఆ అగ్నిజ్యోతి రూపంలోనే స్థిరమయ్యాడు. అది క్రమంగా శాంతమయమైన పర్వత రూపం దాల్చింది. ఆ పర్వతమే అరుణాచల పర్వతం. ఇదే కారణం వలన ఈ క్షేత్రాన్ని అగ్నిలింగ స్థానం అంటారు. శివుడు ఇక్కడ అరుణాచలేశ్వరుడిగా, పార్వతీదేవి అపితాకుచంబదేవిగా స్థిరమయ్యారు.
పరమేశ్వరుడు ఇలా ప్రకటించాడు, ఎవరు నా ఈ పర్వతాన్ని దర్శిస్తారో వారు నా స్వరూపాన్ని దర్శించినట్టే. ఇది జ్యోతిర్లింగాలలో అగ్ని స్వరూపమైనది. దీని కాంతి సకల లోకాలకు మోక్షం ప్రసాదిస్తుందని. ఆ రోజు నుండి ప్రతి యుగంలో ప్రతి కాలంలో భక్తులు ఈ పవిత్ర స్థలాన్ని దర్శించటానికి వస్తూనే ఉన్నారు. కార్తీక మాస పౌర్ణమి రోజున పర్వతంపై వెలిగే మహాదీపం ఆ అగ్నిజ్యోతి స్వరూపానికి చిహ్నం. అది చూసిన ప్రతి ఒక్కరికి ఒక ఆధ్యాత్మిక అనుభూతి కలుగుతుంది. ఎందుకంటే ఆ వెలుగు కేవలం కళ్ళతో చూడటానికి కాదు, మన హృదయంలోని అజ్ఞానాన్ని దహనం చేయటానికి. ఇదే అరుణాచలం కథ. శివుడు అగ్ని రూపంగా ప్రత్యక్షమై అహంకారాన్ని నాశనం చేసి వినయానికి ఆశీర్వాదం ఇచ్చిన క్షేత్రం. భూమిపై వెలుగు రూపంలో నిలిచిన దేవుడు అరుణాచలేశ్వరుడు. ఇలాంటి పవిత్రమైన ఆలయాల కథలు, పురాణాలు ఇంకా వినాలంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.